ఇస్లామిక్ ప్రవక్త ముహమ్మద్ను దూషించినందుకు నలభై ఏళ్ల క్రైస్తవ తల్లికి పాకిస్తాన్ కోర్టు బుధవారం మరణశిక్ష విధించింది. జడ్జి ముహమ్మద్ అఫ్జల్ మజోకా పాకిస్తాన్ యొక్క కఠినమైన దైవదూషణ చట్టాలను ఉపయోగించి షగుఫ్తా కిరణ్కు మరణశిక్ష విధించారు. కిరణ్ తరపు న్యాయవాదులు ఈ నిర్ణయంపై అప్పీల్ చేయాలని యోచిస్తున్నారు. ఇది పక్షపాతం ఆధారంగా తీసుకున్న తప్పుడు తీర్పుగా మేము భావిస్తున్నాము అని కిరణ్ తరపు న్యాయవాది రాణా అబ్దుల్ హమీద్ యూసీఏ వార్తా నివేదికలో పేర్కొన్నారు. న్యాయమూర్తి సాక్ష్యాలను చూడడానికి లేదా సరైన విశ్లేషణ చేయడానికి ఇబ్బంది పడలేదు. కిరణ్పై అభియోగాలలో మత భావాలను దౌర్జన్యం చేయడం మరియు ముహమ్మద్ ప్రవక్తను అవమానించడం వంటివి ఉన్నాయి. నలుగురి తల్లి సెప్టెంబరు రెండు వేల ఇరవైలో ముహమ్మద్ ప్రవక్తపై దైవదూషణగా భావించే కంటెంట్తో కూడిన వాట్సాప్ సందేశాన్ని ఫార్వార్డ్ చేసినట్లు నివేదించబడింది. కిరణ్ అనేక వాట్సాప్ గ్రూపులలో ఒక భాగం, అక్కడ ఆమె తన క్రైస్తవ విశ్వాసాన్ని చర్చించి సమర్థించుకుంది. షిరాజ్ అహ్మద్ ఫారూఖీ ఒక గ్రూపులో ముస్లిం సభ్యుడు, ఆమె ఫార్వార్డ్ చేసిన సందేశంతో ప్రవక్తను అగౌరవపరిచినందుకు కిరణ్పై ఫిర్యాదు చేసింది. మెసేజ్ స్క్రీన్ షాట్లను పరిశోధకులకు పంపిన తర్వాత పాకిస్తాన్ అధికారులు కిరణ్ను జూలై ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఒకటిన ఇస్లామాబాద్లో అరెస్టు చేశారు. కిరణ్ ఎలాంటి తప్పు చేయలేదని ఖండిస్తూ, పోస్ట్ యొక్క అసలు రచయిత ఆమె కాదని మరియు పోస్ట్ను చదవకుండానే ఫార్వర్డ్ చేశానని పేర్కొంటూ క్రిస్టియన్ డైలీ ఇంటర్నేషనల్ నివేదించింది. ఆమె భర్త రఫీక్ మాసిహ్ తన భార్య అరెస్టుకు ముందు సందేశం చాలాసార్లు ఫార్వార్డ్ చేయబడింది అని పేర్కొన్నాడు మరియు అతని భార్యను నిర్బంధించడానికి గల ప్రేరణపై ఆందోళన వ్యక్తం చేశాడు. పాకిస్తాన్లోని వివాదాలను పరిష్కరించుకోవడానికి ఒక పరికరంగా వ్యక్తులపై దైవదూషణ ఆరోపణలు అనేకం ఉన్నాయి. డిసెంబరు రెండు వేల ఇరవై మూడు నుండి United States Commission on International Religious Freedom U S C I R F నివేదిక ఇలా పేర్కొంది: చాలా సందర్భాలలో నిందితులకు వ్యతిరేకంగా తప్పుడు ఆరోపణలు లేదా విజిలెంట్ హింసకు పాల్పడే వారికి ఎటువంటి శిక్ష లేదు. నివేదిక అదనంగా పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుండి రెండు వేలు కంటే ఎక్కువ మంది వ్యక్తులు దూషణకు పాల్పడినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు మరియు ప్రస్తుతం నలభై మంది మరణశిక్షను ఎదుర్కొంటున్నారు.